ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్ ఇప్పుడే అందిన వార్త, భారీ భూకంపం పరిస్థితి దారుణం. ఏపీలో భూకంపం అయితే వచ్చింది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ ఏమిటి అని కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకోవడానికి వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడు నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. అలాగే వీడియో లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది ఫ్రెండ్స్. ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఏపీలోని ఒక ప్రాంతంలో అర్ధరాత్రి భూకంపం సంభవించింది. ఎక్కడ ఏంటని వివరాలు చూస్తే శ్రీకాకుళం జిల్లాని భూ ప్రకంపనలు వణికించాయి. ఇచ్చాపురం పరిసర ప్రాంతాల్లో పరిసరాల్లో తెల్లవారుజామున మూడు గంటల నలభై నిమిషాలకు ఒకసారి, అలాగే నాలుగు గంటలకు మరోసారి ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. దాదాపు మూడు సెకండ్ల పాటు కంపించినట్లుగా ప్రజలైతే చెప్తూ ఉన్నారు. ప్రజల భయంతో ఇంట్లో నుంచి బయటకు పరుగులు తీశారని, కొన్ని సెకండ్ల పాటు భూమి కంపించినట్లు ప్రబల ప్రజలైతే చెప్తున్నమాట. గతంలో ఈ విధంగా ఎప్పుడూ చూడలేదని అయితే వారు అంటున్నారు. అయితే అదృష్టవశాత్తు స్వల్ప ప్రకంపనలు కావడంతో ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగకపోవడంతో ఊపిరి పీల్చుకున్నారు. రెండుసార్లు ప్రకంపనలు రావడంతో అధికారులు దీనిపై దృష్టి సారించారు. దీనికి సంబంధించి త్వరలోనే పూర్తి వివరాలు అయితే వెల్లడిస్తామన్నారు. అయితే రెండేళ్ల కిందట కూడా ఇదే విధంగా భూ ప్రకంపనలు అయితే చోటు చేసుకున్నాయని, అప్పుడు కూడా ప్రజలు భయంతో వణికిపోయారని చెప్తున్నారు. అయితే గడిచిన అరవై ఏళ్లలో ఎలాంటి భూ ప్రకంపనలు చూడలేదని అంటున్నారు స్థానికులు అయితే కనుక. అయితే శాస్త్రవేత్తలు అధ్యయనం చేసి సమస్యకు పరిష్కారం చూపించాలని వాళ్ళు వేడుకుంటున్నారు. ఈ ఘటన వచ్చి శ్రీకాకుళం జిల్లాను ఇచ్చాపురం పరిసర ప్రాంతాల్లో అయితే కనుక తెల్లవారుజామున మూడు గంటల నలభై నిమిషాలకు ఒకసారి, అలాగే నాలుగు గంటలకు మరోసారి, రెండు సార్లు అయితే కనుక భూమి కంపించిందని చెప్పేసి స్థానికులు అయితే చెప్తూ ఉన్నారు.